సో telanganaలో సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టయితే ఈరోజైతే పింఛన్లకు సంబంధించిన కీలక తేదీలు అనేది విడుదల చేయడం అయితే జరిగింది. సో ఆ తేదీలోపు అయితే పింఛన్లకు సంబంధించిన ప్రతి ఒక్క మహిళలకు telanganaలో ఉన్న ఆసరా పింఛన్కి సంబంధించిన డబ్బులు అనేవి పింఛన్లు అనేవి ఇవ్వాల్సిందిగా ఆ తేదీ వరకు అయితే కోరడం అయితే జరిగింది. సో ఏ తేదీ వరకు అయితే ఎన్ని జిల్లాలకు అన్ని జిల్లాలకు అనేది ఏ తేదీ వరకు అయితే పింఛన్లు జమ చేస్తారనేది పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలోకి వెళ్ళి అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే చివరిదాకా చూడండి. ఎవరైనా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఉంటే ఛానల్ అయితే కొత్త ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. ఖచ్చితంగా అయితే వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేయండి. లైవ్ వీడియోని అయితే లైక్ అండ్ షేర్ అయితే చేయండి. మీ ఫ్యామిలీ వీడియోని అయితే షేర్ చేయండి, ఇన్ఫర్మేషన్ అనేది అందించండి. సో వీడియోలోకి వెళ్ళి అయితే చూసినట్టయితే సో telanganaలో ఉన్న కాంగ్రెస్ రాష్ట్రం ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే అధికారులను అయితే కోరడం అయితే జరిగింది. అదేంటంటే జనవరి ఎనిమిది, తొమ్మిది, పది తేదీల్లోపు అయితే telanganaలో దరఖాస్తు స్వీకరణ తర్వాత సంబంధించిన మరొక వారం రోజులలోనైతే మనకైతే పింఛన్లు ఎవరైతే తీసుకోబోతున్నారో పాతవారు కొత్తవారు కలిపి అందరికైతే రెండు వేల ఐదు వందలు మరియు నాలుగు వేలు ఆసరా పింఛన్కి సంబంధించిన వృద్ధులకు సంబంధించిన ప్రతి ఒక్కరికి అయితే ఎవరైతే వివిధ రకాల పింఛన్లు తీసుకోబోతున్నారో వారికి వారం రోజుల దరఖాస్తు తర్వాత వారం రోజులు అంటే జనవరి పదిహేను లోపు అయితే వారికైతే రావాల్సిన పింఛన్ అమౌంట్ అనేది పింఛన్ డబ్బులు అనేది ఇస్తారని అయితే చెప్పడం అయితే జరిగింది. సో చాలామంది ఆసరా పింఛన్కి సంబంధించిన లబ్ధిదారులు దీనికోసం అయితే ఆశగా ఎదురు చూస్తున్నారని అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే గట్టిగానైతే వాళ్ళకైతే అధికారులకు చెప్పడం అయితే జరిగింది. సో పింఛన్లు అనేవి ఇంకా వారం రోజుల్లోనైతే జమ కాబోతున్నాయి. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.